హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి ఇవి ఫ్యాన్సీ డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ శారీస్లో డ్యామేజీ రావచ్చు, రాకపోవచ్చు. ఈ శారీస్ అన్నీ కూడా ఫ్యాన్సీ లాగా ఇచ్చాడండి. అయితే ఇది వచ్చేసరికి టూ కట్స్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? ఇవి మీరు ఈ శారీస్ నేను ప్రతిదీ కూడా చెక్ చేసి ఎలా వచ్చింది, ఎక్కడ వచ్చిందని కూడా చెప్తానండి. ఇదిగోండి, ఈ శారీ వచ్చేసరికి ఇలా కంచి బార్డర్ ఇచ్చి ఇలా ఇలా ఇది వచ్చేసరికి కాటన్ ఫీల్ ఉందండి. ఓకేనా? లెలిన్ కాటన్ లాగా వచ్చింది. శారీ అయితే బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీకి ఇస్తానండి.
ఇరవై ఒక్కొక్కటి ఐదు.
ఓకేనా? ఇది వచ్చేసరికి ఇది ఒక్కటే త్రీ ఫిఫ్టీ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నా ఫోన్ ఏంటో కొంచెం ఇబ్బంది పెడుతుందండి. చిన్న చిన్న షార్ట్స్ వీడియో వచ్చి ఆగిపోతుందండి, మళ్ళా ఇబ్బంది పెడుతుంది. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళులో డ్యామేజ్ కొంచెం కనపడుతుందండి, అక్కడే కనపడుతుంది చూడండి. అదిగోండి, అలా వచ్చిందండి. ఓకేనా? ప్రతి శారీ కూడా డ్యామేజీ వస్తుందని కాదు, డ్యామేజ్లో వచ్చాయి మాకు ఇవి. డ్యామేజీ రావచ్చు, రాకపోవచ్చు. శారీ అయితే నీట్గా చక్కగా ఉంది. ఓకేనా? మీరు ఇది ఓన్లీ లంగా కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. వచ్చే ఫెస్టివల్స్ కదండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇచ్చాడు. అంటే బ్లౌజ్ ఇచ్చాడు అంటే ఇలా ఇచ్చాడు. మీరు ఏం చేస్తారంటే ఈ కొంచెం ముక్క తీసేసి హ్యాండ్స్ వర్క్ వేసుకొని పట్టు ముక్క ప్లెయిన్, ఇది రా సిల్క్ కానీ పట్టులో కానీ ఇలా ఈ ఎల్లో కలర్ తీసుకొని ఇది హ్యాండ్స్ వర్క్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా మంచి లుక్ వస్తుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇద్దండి, దీనికి ఇంకెక్కడ డ్యామేజ్ అలాంటిది ఏమీ లేదండి. ఓకేనా? మీకు కావాలంటే పిక్ ఇలాగే పెట్టండి. ఓకేనా? ఎల్లో అండి, ఎల్లో బ్లూ. అయితే దీనికి బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చాడండి. చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు. ఓకేనా? పళ్ళు అండి. దీనికి ఎక్కడ వచ్చిందో చూద్దామండి. శారీ నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. ఈ బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ నేవీ బ్లూ ఇచ్చాడు. ఇది అదంటే తేనె కలర్ అండి, ఎల్లో కూడా కాదు, కల్నేత ఇచ్చాడు. ఇది మొత్తం కూడా వీవింగేనండి మనకి. ఓకేనా? శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీనికి డ్యామేజ్ ఎక్కడ వచ్చింది అనేది మాకు ఇంతవరకు కూడా కనపడలేదు. I think రావచ్చు, రాకపోవచ్చు. దీనికి డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. తీగాకమా ఒక్క నిమిషం. దీనికి డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. కంచి బార్డర్ పెద్ద బార్డర్ ఇచ్చారు. చేతి పైకి జరుపు. ఇదండి చీర. మీకు క్లారిటీగా కనపడుతుందా? నేను చక్కగానే వీడియో చేశాను చూడండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? మీరు ఇలా పిక్ తీసుకోండి.
ఇది వచ్చేసరికి కోటా స్టైల్ ఇచ్చాడండి. యాక్చువల్గా కోటాలో చిన్న వీడియో నిన్న పెట్టాను, ఒక టెన్ శారీస్ పెట్టాను, అయిపోయినాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇచ్చాడు, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు. కోటాలో కూడా వీవింగ్ ఇచ్చాడు కోటా. ఇది గ్రీన్ కలర్ బార్డరు. శారీ అయితే నిజంగా అద్దరిపోతుంది. ఇదిగోండి అక్కడ ఇచ్చాడండి డ్యామేజీ, అక్కడ వచ్చిందండి. ఇదిగోండి ఇలా వచ్చింది డ్యామేజీ. ఓకేనా, ఇక్కడ ఒక చోట అయితే వచ్చింది, ఇంకెక్కడైనా ఉందేమో చూద్దాం. క్వాలిటీ అయితే బాగుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే చాలా మెత్తగా ఉంది, గుచ్చుకుంటుంది అన్న ఆలోచన అయితే అస్సలు లేదు. ఇది ఒక రకమైన టమోటా రెడ్ బాగుంది. అంటే బ్లా కొంచెం రంగు తక్కువ వాళ్ళకైనా రంగుగా ఉండే వాళ్ళకైనా కూడా క్లాసీగా ఉండే కలర్ అనమాట ఇది. శారీ అయితే బాగుందండి, బ్లౌజ్ కూడా వచ్చింది. దీనికి పై అంచున బా డ్యామేజ్ వచ్చిందండి, అంతేను, ఇంకెక్కడ ఎక్కడ ఏమీ లేదు. ఇదిగోండి దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, షిప్పింగ్ ఛార్జీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా. ఇది వచ్చేసరికి కోటా లాగా కాకుండా ఫ్యాన్సీ ఇచ్చాడండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి రాణి ఇచ్చాడు. ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇదిగోండి ఇది వచ్చేసరికి బిస్కెట్ కలరు క్లాత్లోనే చెక్స్ ఇచ్చాడు కదా, ఈ చెక్స్ మీద ఇలా ఇలా వర్క్ ఇచ్చాడండి. చిన్న బార్డర్ ఇచ్చాడు. బార్డర్ అయితే బాగుంది, చక్కగా ఉందండి, క్లాసీగా ఉంది. అంటే స్కూల్లో టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అలా ఇంకా అలా క్లాసీగా ఉండే వాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ శారీ. శారీ మొత్తం కూడా ఇలా బుట్ట ఇట్లా బుట్టి ఇచ్చాడండి. ఈ రాణి కలర్ బ్లౌజే ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా, దీనికి డ్యామేజ్ ఎక్కడా కనపడలేదండి. క్లాత్ అయితే బాగుంది, గుచ్చుకోదు, కాటన్ చీర కట్టినట్టే ఉంటుందండి, బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్. నేను ఉంచి ఇలా ఆపుతూనే ఉన్నా, వెనక్కి జరుపు శారీ అంతా. ఇదండి దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఓకేనా, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఒక రకమైన పింకు రెడ్ కాంబినేషన్ అండి. రెడ్ ఇది వచ్చేసరికి బ్లూ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా పెద్ద బ్లౌజ్ ఇస్తున్నాడు. అయితే వస్తే ఎంత పెద్ద బ్లౌజ్ ఇస్తున్నాడు అండి, లేకపోతే బ్లౌజే లేదు. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే చాలా బాగుంది ఈ శారీ, కలర్ కాంబినేషన్ బాగుందండి. చాలా చాయిస్ రేట్ అండి. ఇంత రేట్ తక్కువలో ఈ శారీస్ వస్తే హాయిగా తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ కట్టుకున్నామా పక్కన పెట్టామా. అసలుకి ఎన్ని వేల రూపాయల చీరలు కొనుక్కున్నా కూడా అదే చేస్తున్నాం కదండి మనం. ఓకేనా, బీరువాలోనే ఉంటాయి కదా, అలాగే ఇలాంటివి తీసుకుంటే హాయిగా ఉంటుంది ఇంకా. ఓకేనా, బాగుందండి. దీనికి డ్యామేజ్ ఎక్కడ ఏమీ రాలేదు. చీర అయితే బాగుంది, శారీ అయితే నిజంగా అద్దరిపోతుందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఇదిగోండి దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చేసరికి బచ్చల పండు రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చి మొత్తం కూడా వీవింగేనండి. ఇది బా ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళులో ఇది బ్లౌజ్, బ్లౌజులో కొంచెం డ్యామేజ్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది డ్యామేజ్ కనపడుతుందా? ఈ డ్యామేజ్ మనకి కటింగ్లోనే పోయిద్ది. శారీ మొత్తం కూడా ఇలా చక్కగా ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా పెద్ద బార్డర్ ఇచ్చాడు చూడండి, మీరు క్లారిటీగా చూడండి. ఇంత పెద్ద బార్డర్ ఇచ్చాడు. అది వచ్చేసరికి పైన పైన వచ్చేసి టూ కలర్ షేడ్ ఇచ్చాడు, రాణి కలర్ ఒకటి, రెడ్ ఒకటి. బాగుంది చీర అయితే నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి కింద అంచు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. మీరు దీనికి ఇంకా హైలైట్ చేసుకోవాలి అనుకుంటే కట్ వర్క్ లేస్ వేసుకుంటున్నారు కదా, అలా చేసుకుంటే అసలు దీనికి డ్యామేజ్ కూడా కనపడదండి. ఓకేనా? ఒక్క చోట చిన్న డ్యామేజ్ వచ్చిందండి, డ్యామేజ్ కూడా కనపడదు. బ్లౌజ్ కూడా వచ్చింది, చక్కగా బ్లౌజ్ కూడా ఇచ్చాడు. మీరు అలా మనమే టైలర్స్, మీరే టైలర్లు అనుకోండి, అలా కూడా సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? అదిగోండి దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ sorry five hundred free shipping అండి. ఆర్గంజా అండి. ఇది వచ్చే ఒక ఒక రకమైన ఆర్గంజాలో కూడా టిష్యూ ఆర్గంజా ఇట్లా ఇలా ఇచ్చాడండి చెక్స్ మొత్తం కూడా వర్కేనండి ఇది. ఓకేనా? చాలా లైట్ వెయిట్ అండి, చాలా చాలా లైట్ వెయిట్. డ్యామేజ్ ఒక చోట వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీకి ఇస్తాను. కానీ మీరు ఏం చేస్తారంటే దీన్ని మాత్రం ఒక్కసారి పెడితే మాత్రం నేను షిప్పింగ్ ఛార్జ్తో పెట్టలేను. ఒక టూ త్రీ శారీస్ పెట్టుకుంటారు కదా, బుకింగ్ చేసుకుంటారు కదా, అందులో పెట్టమంటే మాత్రం పెడతానండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. త్రీ ఫిఫ్టీ అండి. శారీ కలర్ కాంబినేషన్ భలే ఉంది కదా, అద్రిపోతుంది. ఇది నైట్ వీడియోలో కూడా ఒక శారీ వచ్చిందండి. మరి ఇదేంటి అంటే దీనికి బ్లౌజ్ రాలేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీనికి బ్లౌజ్ రాలేదు, పళ్ళు రాలేదు. మనకు బెనిఫిట్ ఏంటంటే పళ్ళు వస్తే శారీ క్లాత్ తగ్గిపోయింది. ఇప్పుడు ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు కనుక ఇది టూ లంగాలు అవుతాయండి, రెండు లంగాలు అవుతాయి. మనం చక్కగా పిల్లలకి జా లంగా జాకెట్ కుట్టించుకుంటే ఇది ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, టూ ఫిఫ్టీలో ఈ క్లాత్ ఏం రాదు కదా. చాలా బాగుంది ఈ శారీ. మనం ఇలా ఇలా ఈ బ్లూ కలర్ బ్లౌజ్ వేస్తే చిన్నపిల్లలు అనుకోండి, ఈ బ్లూ కలర్ పట్టు బ్లౌజ్ వేస్తే చాలా మంచి లుక్ వస్తుంది. అలా కాదు ఓనీ వేసుకునే పిల్లలు అనుకోండి, రేపు ఫెస్టివల్స్కి పండగలకి లంగా ఓనీ వేసుకోవాలని ఆశ ఉంటుంది కదా, వాళ్ళకి అనుకోండి చక్కగా నేవీ బ్లూతో మనం సెట్ చేసామనుకో చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. ఓకేనా? దీనికి డ్యామేజ్ ఎక్కడ ఏమీ లేదు, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ లేదు. ఓకేనా? లాదు జాకెటే కుట్టించుకోవచ్చు, అదే మామూలుగా మనం శారీ కుట్టుకుందాం అంటే పళ్ళులో కొంచెం కుచ్చులు కట్టించండి అయిపోయిద్ది. బ్లూజ్ బ్లూ కలర్ బ్లౌజ్ వేసుకుంటే అయిపోయిద్ది, చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. ఓకేనా? దీన్ని ఇలాగే ఫోటో తీసుకోండి.
శారీ మొత్తం కోటా స్టైల్ వచ్చిందండి. శారీ మొత్తం కోటా స్టైల్ వచ్చింది. ఇలా వర్క్ వచ్చిందండి. ఇది వర్క్, ఓకేనా? మీకు అర్థమవుతుందా? ఈ బేల్లో ఇది ఒక పీస్ వచ్చిందండి. అంటే మిక్స్ బేల్ కదా, డ్యామేజ్ బేల్లో ఎలాంటి శారీస్ అయినా రావచ్చు, ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చిందండి. ఎంత బాగుందో కదా. ఇది నేవీ బ్లూ జాకెట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, ఓకేనా? సిల్వర్ కాకుండా నేవీ బ్లూ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ ఇచ్చాడు, పళ్ళు ఇచ్చాడు. ఎంత బాగుందంటే అంత బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. కానీ సిక్స్ హండ్రెడ్ కూడా వచ్చేది కాదండి ఇది, ఓకేనా? ఇదిగోండి ఇలా ఇలా చక్కగా కట్ వర్క్ ఇచ్చాడు, ఓకేనా? బాగుంది sari colour combination excellent, free shipping అండి, ఓకేనా? ఎల్లో అండి, లైట్ ఎల్లో, లెమన్ ఎల్లోకి టిష్యూ అండి. మొత్తం టిష్యూనే, గోల్డ్ టిష్యూ. అసలు శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. నేవీ బ్లూ అదంటే gold colour tissue, yellow colour border. Sari కడితే నైట్ టైం ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇద్దండి డ్యామేజీ చూసారా, కనపడుతుందా? డ్యామేజీ వచ్చింది. శారీ డ్యామేజ్ శారీస్ ఆల్మోస్ట్ ఇక్కడ ఎవరు ఉప్పదీసి చూపించే సెక్షన్లు ఇవ్వండి. ఇట్లా ఓపెన్ చేసి చూపించాలంటే చాలా టైం పట్టిద్దండి. ఇవి మడతేయడానికే చాలా టైం పడుతుంది. ఇదో ఇదో ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మొత్తం వీవింగ్తో ఇచ్చాడు. ఇప్పుడు మనకి డ్యామేజ్ ఎక్కడ అంటే ఇదిగోండి, ఇది డ్యామేజీ. అయితే ఇది కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయిందని అనుకుంటున్నాను. కుచ్చిళ్ళకి వెళ్ళకపోయినా కూడా మనకి ఇది దీన్ని కలిపేసి ఇలా కుట్టేసుకున్నాం అనుకోండి, ఇది కనపడదు, ఓకేనా? మనకి కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. కొంచెం డ్యామేజ్ అయితే వచ్చింది కానీ ఇంకెక్కడ డ్యామేజ్ రాలేదండి. బాగుంది శారీ కూడా చాలా బాగుంది. పైకి లాగా మాకు కొంచెం బార్డర్ కనపడట్లేదు ఉన్నారా? ఇదిగోండి ఇలా వస్తుంది, ఓకేనా? తీసే
ఎవరు కాదు, గొంతు మొగదే, ఎవరో మగ మనుషులు.
ఇదండి, ఇది పళ్ళు వచ్చిందండి. వైట్ మీద టిష్యూ వచ్చింది, వైట్ డిజైన్ ఇచ్చాడండి, బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. చాలా బాగుందండి, చక్కగా చాలా మంచి లుక్ వచ్చింది. బార్డర్ కూడా జరుపమ్మా, బయట పైకి జరుపు.
ఇదిగోండి, ఇది బ్లౌజు.
ఏందో అర్థం కాలేదు అన్నగాను. ఆయన ఇటు తిరిగి ఆయన వచ్చింది. ఈ అమ్మ వాళ్ళ నాన్నలాగా ఉన్నారు, నానమ్మ వస్తారు కదా అనుకున్నా.
రాధిక వాళ్ళ నాన్న
ఆయన నడుస్తూ రాగలుగుతాడా? బండి వేసుకెళ్తున్నాడు ఆయన.
గుండుందా?
గుండా? ఆహా కాదు, ఎందుకు.
శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల యాభై. డ్యామేజ్ ఎక్కడ ఏమీ లేదండి. కాకపోతే మా బేల్లో వైట్ శారీస్ వచ్చేసరికి మినిమం ఒక ఆరు ఏడు శారీస్ వచ్చాయండి. ఎలాగలాగ సేల్ చేయాలి కదండి, తప్పదు కదా, అందుకని వైట్ శారీస్ మాత్రం ఆ కాస్ట్ ఇచ్చానండి. ఓకేనా? కోటా అండి, ఇది కోటా స్టైలు. కోటాలో కూడా వర్క్ ఇచ్చాడు చక్కగా. ఇది వర్క్ అండి, శారీలో ఇలా వర్క్ ఇచ్చాడు, కోటా స్టైల్ అండి. దీన్ని చక్కగా మనం మెయింటైన్ చేస్తే చాలా మంచి లుక్ వస్తుంది. ఇదండి దీనికి డ్యామేజ్ ఇదండి ఇక్కడ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది, ఇలా కాదు ఇలా వచ్చింది వర్క్. బాగుంది, నీట్గా ఉంది చూడడానికి. అలా అంటే దీన్ని మెయింటైన్ చేయాలండి, ఎంతవరకు మాత్రం చెప్తాను. ఎందుకు అంటే దీన్ని గంజి పెట్టి నీట్గా ఐరన్ చేసుకొని కడితే చాలా బాగుంటుంది. ఓకేనా? మంచి నావీ బ్లూ అండి. ఓకేనా? త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. మీరు కానీ ఒక్క పీస్ అన్ ఒక్క పీస్ అంటే నేను ఇవ్వలేనండి. లక్క పైకి లక్క. త్రీ త్రీ ఫిఫ్టీ అన్న శారీ ఏది కూడా ఒక సింగిల్ పీస్ అయితే నేను పంపలేనండి. ఒక దాంట్లో ఏదన్నా టూ శారీస్ తీసుకున్న వాళ్ళలో ఇది కూడా వేసి పంపిస్తానండి. త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఆర్గంజా అండి, ఆర్గంజా ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉందండి. దీనికి ఇది బ్లౌ ఇది వచ్చేసరికి పళ్ళు మనకు వచ్చేసరికి ఈ ఆర్గంజా వచ్చేసరికి సీక్వెన్ వర్క్ వచ్చింది. చక్కగా గ్రీన్ కలర్ ఇచ్చాడు, చాలా బాగుంది శారీ అయితే, చాలా పలచగా ఉంది అయితే, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మంచి మ్యాంగో ఎల్లో, మంచి మ్యాంగో ఎల్లో, మంచి గ్రీన్. ఈ ఈ బాటిల్ గ్రీన్ జాకెట్ వేసుకుంటే మీరు చాలా మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్ రాలేదు, డ్యామేజ్ కూడా ఎక్కడ రాలేదండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. అయితే మనం ఇది లంగాలకైనా కూడా చాలా బాగుంటుందండి. బాగుందండి శారీ కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది. ఓకేనా? ఇది వచ్చేసరికి వైన్ కలర్కి బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. దీనికి డ్యామేజీ ఇదిగోండి అలా ఇచ్చాడండి. డ్యామేజీ కనపడుతుందా? ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇక్కడ జరుపు.
శారీ మొత్తం అక్కడక్కడ చిన్న డ్యామేజ్ వచ్చిందండి, వచ్చింది. కానీ చా చాలా బాగుంది శారీ అయితే బాగుంది అనుకున్నాం, కానీ చీర కొంచెం ఒకే లైన్లో అక్కడక్కడక్కడ వచ్చిందండి డ్యామేజ్. కానీ వాంపట్ లాగా ఉందండి ఇది క్లాత్, చాలా స్మూత్గా ఉంది. కలర్ కాంబినేషను మనకి ఫోన్లో అంత బా అంత మంచిగా అనిపించట్లేదు కదా, విడిగా అంత బాగుంది చీర. అంటే కొన్ని విడిగా చూసేదానికన్నా ఫోన్లో బాగుంటాయి, కొన్ని ఫోన్లో దానికన్నా విడిగా బాగుంటాయి. ఓకేనా? మీరు చూస్తుంది ఇది మీరు సబ్బు బ్లూ కనపడుతుంది కదా, కాదు ఇది ఎమరాల పచ్చ. ఎమరాల పచ్చకి వైన్ కలర్ ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, అస్సలు గుచ్చుకోదు. మీరు టైలర్ అనుకోండి, దీనికి లైట్గా చిన్న చిన్న వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. దా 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 ఫాస్ట్గా రండి, అది కూడా అయిపో ఆగిపోయేలాగా ఉంది. ఎల్లో కలర్ అండి. లాంగ్ ఫ్రాకులకైనా తీసుకోవచ్చండి ఈ క్లాత్. మన దగ్గర ఉన్న చీరలను పిల్లలందరూ కుట్టించేస్తున్నారు కదా, అలా కాకుండా ఇలా అయినా కుట్టించుకోవచ్చు. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. మంచి ఎల్లో మంచి ఎల్లో టిష్యూ క్లాత్ ఇచ్చాడు. ఇదిగోండి డ్యామేజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది డ్యామేజ్. అదిగోండి డ్యామేజ్. ఓకేనా? క్లారిటీగా చూసుకోండి మీరు. బార్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చాడు, చాలా మెరుస్తుంది క్లాత్, చాలా బాగుంది. ఇంకెక్కడా లేదండి డ్యామేజ్, ఆ ఒక్క చోటే వచ్చిందండి. బాగుంది. అది కలిపి కుట్టించేసినా కూడా ఏమీ కనపడదండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీన్ని ఇలాగే పిక్ తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది బార్డర్. అది అమ్మ బాగుందండి చీర, చాలా లైట్ వెయిట్. దీన్ని మధ్యకి ఇలా కుట్టించేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లెలిన్ కాటన్ ఇచ్చాడు, లెలిన్ ఇచ్చాడు, చిన్న బార్డర్ ఇచ్చాడు, చక్కగా రెండు చిన్న బార్డర్ ఇచ్చారు. ఎవరు అక్కడ?
వాళ్ళు చూసి అడేసింది.
బాగుందండి శారీ మొత్తం కూడా బాగుందండి. త్రీ హండ్రెడ్ అండి ఫ్రీ షిప్పింగ్. కానీ సింగిల్ పీస్ అయితే పంపనండి, రెండు మూడు చీరలు అయితే ఓకే. ఇదిగోండి ఇది వచ్చేసరికి త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. తీసేయి వెనక జరుపు చీర, వెనక్కి జరుపు, బార్డర్ కనపడట్లేదు, ఇంకా జరపాలి. ఇదండి శారీ. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది కదా. బ్లౌజ్ వచ్చేసరికి చాలా పెద్దది ఇచ్చాడు.
పళ్ళు అండి, జరపమా. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఇది డ్యామేజీ అంటే ఇలా హోల్ కాదండి, ఇది చిన్న మరకేదో అంటుకుంది I think, నాకు తెలీదు. కానీ ఇది కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది, కనపడదు. కలర్ కాంబినేషన్ అయితే లైట్ కలర్ కదా, చాలా మంచి లుక్ వచ్చింది. అయిపోయిందా అయిపోయిందా అయిపోయిందా? శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? ఒక్క నిమిషం ఆగు, ఆగుమా, వస్తున్నా పదమ్మా, ఒక్క నిమిషంలో వస్తా. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. బాగున్న చీర కాసేపు అట్లా ఉంచుతుంది, ఫోటో తీసుకునేది. డోలా అండి, ఇది డోలా. పెన్ కలంకారీ ఇచ్చాడు. అబ్బో శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసరికి అంటే బ్లౌజ్ ఎల్లో కలర్ది కట్చింగ్లో ఏమైనా ఇచ్చాడేమో, బార్డర్లో పళ్ళులో అయితే రాలేదు. ఇదంతా ఇదిగోండి, దీంట్లో జరీ వచ్చింది వీవింగ్. ఓకేనా? కనపడుతుందా మీకు? శారీ క్వాలిటీ కూడా నిజంగా చాలా బాగుంది. డోలా లాగా ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చాడండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. దీనికి డ్యామేజ్ నాకు ఎక్కడా కనపడలేదు. బ్లౌజ్ కూడా ఇచ్చాడండి, చాలా బాగుంది. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? దీని బ్లౌజ్ వచ్చింది, ప్లస్ దీనికి బార్డర్ కూడా అటువైపు ఇచ్చాడు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? రావాలమ్మా, ఆగిపోయింది. ఎల్లో అండి, ఇది ఒక రకమైన ఎల్లో, బాగుంది. ఆర్గంజా లైట్ వెయిట్, ఇది కంచి బార్డర్ ఇచ్చాడు. చాలా పలచగా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. శారీ బరువే లేదండి, అంత బాగుంది. దీనికి డ్యామేజ్ ఎక్కడా కనపడలేదండి ఇక్కడ వరకు మాత్రం. ఇంక ఎక్కడైనా వచ్చిందేమో చూద్దాం. శారీ కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగా ఇచ్చాడండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే ఇట్టే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా?
తీసేవాకుందా?
శారీ అయితే నిజంగా బాగుంది, వద్దు ఇంకేమొద్దు. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. Thank you అండి.